Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని నర్మద గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నర్మద ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియకుండా ఏదో చేస్తుంది, ఏదో దాస్తూ తన రూమ్లోకి తీసుకువెళ్తుంది, నా నుండి తప్పించుకొని పోయింది. కానీ నర్మద ఏం చేస్తుందో తెలుసుకోవాలి, అది మావయ్య ముందు బయట పెట్టాలి. లేకపోతే నేను హనీమూన్కి వెళ్తానంటే వాళ్ళు వద్దని నా హనీమూన్ని చెడగొడతారా? లేదు, నర్మద గురించి నిజం తెలుసుకోవాలి అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే రాత్రి అవుతుంది, అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. ఇక శ్రీవల్లి మాత్రం ఏంటి నర్మద ఏం చేస్తుంది అని చెప్పి ఇక వెంటనే శ్రీవల్లి నర్మద రూమ్ దగ్గరికి వచ్చి ఇక కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. అంత ఇంతలోనే సాగర్ బుక్స్ తీసుకొని చదువుతూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక తన మనసులో ఇదేంటి సాగర్ చదువుకోవడమేంటి, తను మిల్లులో వర్క్ చేస్తున్నాడు కదా, మరిప్పుడు కొత్తగా ఈ బుక్స్ తీసి చదువుతున్నాడేంటి అని శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే నర్మద, చూడు సాగర్, నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ప్రాణానికంటే ఎక్కువగా ప్రేమగా చూసుకుంటున్నావు. మా నాన్న పుట్టినరోజు నాడు నా పుట్టింటికి తీసుకువెళ్ళావు, కానీ మా నాన్న నిన్ను చాలా అవమానించాడు, బాధ పెట్టాడు. అది మనసులో పెట్టుకొని నా కోసం నువ్వు చదివి గవర్నమెంట్ జాబ్ సాధిస్తానని నాకు మాట ఇచ్చావు. చూడు సాగర్, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతలా ప్రేమించే భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అని నర్మద అనగానే అప్పుడు సాగర్, చూడు నర్మద, నేను ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, కానీ మీ నాన్న చెప్పినట్టే నాకు ఎలాంటి ఉద్యోగము లేదు. నువ్వు మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ నా భర్త రైస్ మిల్లులో ఒక పనోడిలా పని చేస్తున్నాడని నీ ఫ్రెండ్స్తో ఎలా చెప్తావు? నిజంగానే నీకది బాధనే కదా. అందుకే నీ బాధ పోగొట్టడం కోసం, నీ నాన్నని నీకు దగ్గర చేయడం కోసం నేను చదువుకొని గవర్నమెంట్ ఉద్యోగం సాధించి నిన్ను సంతోషంగా ఉంచాలనుకున్నాను అని సాగర్ అంటాడు. ఇక అలాగా నర్మద సాగర్ ఇద్దరూ కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అది విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. అంటే నర్మద ఆ రోజు తీసుకొచ్చింది బుక్సా, ఎవరికీ తెలియకుండా సాగర్ చదువుకుంటూ గవర్నమెంట్ ఉద్యోగం చేయాలనుకున్నాడా? అంటే రైస్ మిల్లులో ఉద్యోగం మానేస్తాడు.
వెంటనే ఈ విషయం మామయ్యతో చెప్పి సాగర్ చదువుకోకుండా చేస్తాను, గవర్నమెంట్ ఉద్యోగం చెయ్యకుండా చేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ధీరజ్ నర్మద ఇద్దరూ చదువుకుంటున్నారు. ఇప్పుడు సాగర్ కూడా చదువుకుంటున్నాడు. వీళ్ళు చదువుకొని గవర్నమెంట్ జాబ్ చేస్తే వీళ్ళకి బోలెడంత జీతం వస్తుంది. అంటే నా భర్త 50,000 కంటే వీళ్ళకే జీతం ఎక్కువ వస్తుంది కదా, ఎలాగైనా వీళ్ళ చదువుని ఆపేయాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. అందరూ కూడా టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. ఇక టిఫిన్ చేస్తూ ఉండగా ఇంతలోనే రామరాజు, ఒరేయ్ సాగర్, ఈరోజు మనం రైస్ లోడ్లని పక్క ఊరికి పంపించాలరా, తొందరగా టిఫిన్ చేసి వెళ్దాం పదా అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న సాగర్, సరే నానా వెళ్దాం అని అంటాడు. ఇక శ్రీవల్లి, అదేంటి సాగర్, నువ్వు రైస్ మిల్లులో ఉద్యోగం మానేస్తున్నానని చెప్తున్నావు అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న నర్మద సాగర్ ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక నర్మద తన మనసులో, ఇదేంటి ఇప్పుడు ఈ విషయం తనకెలా తెలిసిపోయింది, ప్రతి విషయంలోనూ తలదూర్చి ఇంట్లో గొడవలు పెడుతుంది అని చెప్పి ఇక నర్మద అనుకుంటూ ఉండగా ఇంతలోనే రామరాజు, అమ్మా శ్రీవల్లి, వాడు రైస్ మిల్లులో జాబ్ మానేయడమేంటమ్మా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని రామరాజు అంటాడు. అప్పుడు శ్రీవల్లి, అవును మావయ్య, ఈ ఇంట్లో నీకు తెలియకుండా కొన్ని రహస్యంగా చేస్తున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా అది, నాకు తెలియకుండా ఏం చేస్తున్నారు అనగానే అప్పుడు శ్రీవల్లి, మావయ్య నర్మద వాళ్ళ నాన్న పుట్టినరోజుకు వాళ్ళ పుట్టింటికి వెళ్ళిందంట. అక్కడ వాళ్ళ నాన్న సాగర్ని అందరి ముందు అవమానించాడంట. అందుకే సాగర్ ఇప్పుడు నర్మద మీద ఉన్న ప్రేమతో తను చదువుకొని గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలనుకుంటున్నాడు. తను చదువు కోసం రైస్ మిల్లులో జాబ్ మానేయాలనుకుంటున్నాడు అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న సాగర్ నర్మద ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక రామరాజు, ఏంట్రా సాగర్, శ్రీవల్లి చెప్పింది నిజమేనా? అంటే నువ్వు రైస్ మిల్లో ఉద్యోగం మానేసి ఇప్పుడు నువ్వు చదువుకుంటూ ఇంట్లోనే కూర్చుంటావా? చూర్రా, నీకు ఇప్పుడు ఉద్యోగం రావాలంటే ఇంటి దగ్గరే ఉండి చదువుకోవాలి. మరి నువ్వు ఇంటి దగ్గర ఉంటే రైస్ మిల్లో పనెవరు చూసుకుంటారా? అయినా నువ్వు చదువుకుంటున్నానన్న విషయం నాతో ఎందుకు చెప్పలేదు? అయినా ఇంట్లో ప్రతి ఒక్కరూ సొంత నిర్ణయాలే తీసుకుంటున్నారు. నా మీద, నా మాట మీద గౌరవం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. నేను ముందే చెప్పాను కదరా, నాకు తెలియకుండా ఈ ఇంట్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని. మరి ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, నానా నేను చదువుకొని ఉద్యోగం వచ్చాక నీతో చెప్దామని అనుకున్నాను, కానీ ఇంతలోనే శ్రీవల్లి వదిన మీతో చెప్పేసింది, అయినా తనకెలా తెలుసో అర్థం కావడం లేదు అని సాగర్ అనగానే అప్పుడు రామరాజు, ఏంట్రా అయినా మీరు ఏ నిర్ణయమైనా తీసుకున్న తర్వాతే నాతో చెప్తున్నారు కదా, నా మాట అంటే మీకు గౌరవం లేదు, చూర్రా చదువు లేదు ఏమీ లేదు, ముందుగా రైస్ మిల్లుకు వెళ్ళి అందులో పనులు చూసుకో అని రామరాజు చెప్పగానే అప్పుడు సాగర్, సరే నానా మీరు చెప్పినట్టే వెళ్తాను అని సాగర్ అంటాడు. ఇక అది విన్న శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. తన మనసులో సాగర్ చదువుని ఆపేశాను, ఇక తను ఎలాంటి గవర్నమెంట్ ఉద్యోగం చెయ్యడు అని చెప్పి ఇక సంతోషపడుతూ ఉండగా ఇంతలోనే నర్మద, లేదు మావయ్య, సాగర్ రైస్ మిల్లుకి రాడు, తను చదువుకోవాలి, గవర్నమెంట్ జాబు సాధించాలి అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే రామరాజు, ఏంటి నర్మద నాకే ఎదురు చెప్తున్నావా అనగానే అప్పుడు నర్మద, చూడండి మావయ్య, నీకు ఎదురు చెప్పడం కాదు, సాగర్ చదువుకుంటానంటున్నాడు, తనకి చదువు మీద చాలా ఆసక్తి ఉంది, ఎందుకు మావయ్య రైస్ మిల్లులో పనిచేయమని పదే పదే చెప్తున్నారు? చూడండి మావయ్య, ఈ రోజు నుంచి సాగర్ రైస్ మిల్లుకి రాడు, పని చెయ్యడు అని నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, మరి మీకు భోజనం ఇవన్నీ ఎవరు చేస్తారనుకుంటున్నావు? చూడు, ఇంట్లో ఉండాలి అంటే నేను చెప్పినట్టే చెయ్యాలి, నేను చెప్పిన మాటకి విలువివ్వనప్పుడు మీరు కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, చూడండి మావయ్య, ఇన్ని రోజులు ఈ ఇంటి మీద మీ మీద గౌరవంతో నేను ఇంట్లో ఉన్నాను, కానీ ఇప్పుడు మీరు సాగర్ చదువునే వద్దని చెప్తున్నారు, అందుకే మేము కూడా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాం అని నర్మద అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే శ్రీవల్లి, చూసారా మావయ్య, మీరన్నా మీ మాటన్నా ఈ నర్మదకి లెక్కలేదు, అయినా సాగర్ రైస్ మిల్లులో పనిచేస్తూ ఉండేదానికి ఎందుకు మావయ్య ఇప్పుడు ఈ చదువు అని చెప్పి ఇక శ్రీవల్లి సాగర్ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మదకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, ఇంకొకసారి సాగర్ గురించి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీసేస్తాను అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా నువ్వు పెద్ద చిన్న లేకుండా శ్రీవల్లి మీద చేయి చేసుకోవడమేంటి? అయినా ఇప్పుడు శ్రీవల్లి ఏం తప్పు మాట్లాడిందని తనని కొడుతున్నావు అనేసరికి ఇక నర్మద, చూడండి మావయ్య, అసలు శ్రీవల్లే ఈ ఇంట్లో గొడవలు పెడుతుంది. ప్రతి విషయంలోనూ తలదూర్చి మాకంటే ముందుగా ఆ విషయాన్ని మీతో చెప్పి ఇంట్లో అందరికీ గొడవలు పెట్టేది శ్రీవల్లే. అసలు తన వల్లే ఈ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అని చెప్పి నర్మద అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక తన మనసులో ఇదేంటి, నా గురించి వీళ్ళకి మొత్తం నిజం తెలిసినట్టే మాట్లాడుతున్నారేంటి అని శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి ఇక రామరాజుతో, ఏంటండి మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు? ఇప్పుడు నడిపోడు చదువుకొని గవర్నమెంట్ ఉద్యోగం సాధిస్తానంటున్నాడు. అలా అయితే మీ పేరే మీకే గొప్ప కదండి. ఇప్పుడు వాణ్ణి చదువు ఎందుకు ఆపేయాలి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇన్ని రోజులు చదివితే రాని గవర్నమెంట్ జాబు ఇప్పుడే చదివితే వస్తుందా? చూడు, వాడు ఉద్యోగం చెయ్యనవసరం లేదు, నాకు సహాయంగా రైస్ మిల్లులో పనిచేస్తే చాలు అని రామరాజు అంటాడు. అప్పుడు సాగర్, లేదు నానా, నేను మిల్లులో పని చెయ్యను, కావాలంటే ఇంట్లో నుంచి నేను నర్మద వెళ్ళిపోతాం అని చెప్పి ఇక సాగర్ తన రూములోకి వెళ్ళి బట్టలు సర్దుకుంటూ ఉంటాడు. ఇక అది చూసిన వేదవతి, ఏంట్రా ఏదో మీ నాన్న కోపంలో రెండు మాటలు అన్నానని ఇక ఇల్లు వదిలి వెళ్ళిపోవడమేరా, వద్దురా సాగర్ అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు సాగర్, లేదమ్మా, ప్రతి విషయంలోనూ నాన్న మమ్మల్ని చులకనగా చూస్తున్నాడు, అంతేకాకుండా తను చెప్పిందే చెయ్యాలంటున్నాడు. మాకంటూ కొన్ని ఇష్టాలుంటాయి కదమ్మా, అవి కూడా తెలుసుకోవాలి కదా, పద నర్మద వెళ్ళిపోదాం అని చెప్పి ఇక సాగర్ నర్మద తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది చూసిన వేదవతి, ఏమండి ఆపండి, నడుపోడు నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ ఆపండి అని వేదవతి బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, బయటికి వెళ్తే కానీ వాళ్ళకి అర్థం కాదు, ఆ బాధ ఎలా ఉంటుందో వాళ్ళకి అర్థమవుతుంది, వెళ్ళని అని చెప్పి రామరాజు అనగానే ఇక సాగర్ చాలా కోపంగా నర్మదను తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చందు, ఏంటి శ్రీవల్లి ప్రతి విషయంలోనూ కలగజేసుకొని ఎందుకు ఇలా ఇంట్లో గొడవలు పెడుతున్నావు అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, అదేంటి బా నువ్వు కూడా వాళ్ళలాగే మాట్లాడుతున్నావు, చూడు నీ విషయం ఈ ఇంటి పెద్ద కోడలిగా నాకు కూడా కొన్ని బాధ్యతలుంటాయి కదా, అందువల్లే నేను ఈ విషయం మామయ్యతో చెప్పాను అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే ఇక చందు మాత్రం, శ్రీవల్లి నువ్వు చెప్పింది మాత్రం చాలా తప్పు అని చెప్పి ఇక చందు అంటూ ఉంటాడు.
ఇక సాగర్ నర్మద ఇప్పుడు ఎక్కడ ఉందాం, మనకి ఎక్కడ ఇల్లు కూడా లేదు కదా, ఎలా అనగానే అప్పుడు నర్మద, చూడు సాగర్, నా ఫ్రెండు ఒకరు ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేస్తాను, వెంటనే వాళ్ళు ఇల్లు చూపిస్తారు, మనకు సహాయం చేస్తారు అని నర్మద అనగానే అప్పుడు సాగర్, సరే నర్మద వెళ్దాం పద అని చెప్పి ఇక సాగర్ నర్మద ఒక రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ మాత్రం ఈ విధంగా సాగర్ విషయంలో రామరాజుకి వార్నింగ్ ఇచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన నర్మదా సాగర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.